కాలర్ లైన్లో ఉన్నారండి పోలాండ్ నుంచి సందీప్ గారు.
భాను ప్రతాప్ రెడ్డి గారికి నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది. బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది.
నమస్తే సందీప్ గారు.
అయితే ఒకటే సార్, ఇప్పుడు మీరు చెప్పింది, నేను లాస్ట్ టైం టీడీపీ తిరుపతికి వచ్చాను సార్ ఫ్యామిలీతో. నేను ఇక్కడి నుంచి పోలాండ్ నుంచి. దర్శనం మీరు అకామిడేషన్ కాంక్రీట్ జంగిల్ అయిందన్నారు, అది ఏకీభవిస్తా సార్ నేను. కానీ టికెట్ల విషయంలో మాత్రం పైన లాస్ట్ మినిట్ దర్శనంకి వెళ్ళేంత వరకు కూడా కొంచెం భయం భయంగా, మేమేం టికెట్ తీసుకోలే, మా దగ్గర ఓన్లీ ఇక్కడ వీసా ఉంది, అది అక్కడున్న వాళ్ళకు కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు సార్ యాక్చువల్ గా సిబ్బందికి కూడా. అదొకటి. పైన క్లాక్ రూమ్ లో లగేజ్ పెట్టుకోవాలంటే కూడా క్లాక్ రూమ్ దొరకలేదు సార్. నేను చాలా ఇబ్బంది పడ్డాను. సో ఫైనల్ గా ఏదో ఒక క్లాక్ రూమ్ దొరికింది. అకామిడేషన్ లేదు పైన. కనీసం కింద మనకున్న టీటీడీ దాంట్లో అయినా కొంచెం ఒక అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి సార్, కింద ఉన్న వాటిలో, పైన అక్కర్లేదు, అట్లీస్ట్ కింద ఉన్న టీటీడీ కాటేజీల్లో అయినా సరే. హలో ప్రతాప్ రెడ్డి గారు.
సందీప్ గారు, ఖచ్చితంగా కొండ మీద వస్తున్నటువంటి భక్తులకి ఈ క్లాక్ రూమ్, రూములు లేకపోయినా సరే అట్లీస్ట్ వాళ్ళు విలువైనటువంటి వస్తువులు భద్రపరచుకునేదానికి క్లాక్ రూమ్ సిస్టమ్ చాలా అవసరం ఉంది. నేను ధర్మకర్తల మండలి సభ్యులుగా ఉన్నప్పుడు కూడా ఒక అడిషనల్ క్యూ కాంప్లెక్సే నిర్మించమని చెప్పాను. అడిషనల్ క్యూ కాంప్లెక్స్ అంటే ఇప్పుడే దాదాపు ఒక 45,000 మంది భక్తులు మనకు వైకుంఠం 1, 2 నారాయణగిరిలో అంటే 3 ప్రదేశాల్లో ఉండే అవకాశం ఉంది. ఈ అదనపు క్యూ కాంప్లెక్స్ కానీ కట్టగలిగితే దాంట్లో మీకు ఉన్నటువంటి వస్తువులు భద్రపరచుకోవడానికి లాకర్స్ ఇవన్నీ పెట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వ పెద్దలతో మన ముఖ్యమంత్రి గారు కొండకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా నేను తీసుకుని వెళ్ళడం జరిగింది. అన్న చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడంటే, లేదు భాను ఖచ్చితంగా దీన్ని ప్రక్షాళన చేస్తాం, మన ప్రక్షాళన తిరుమల నుంచే మొదలు పెడతాం, రాబో రోజుల్లో ఖచ్చితంగా దీన్ని సరిదిద్దామని చెప్పారు. మీరు చెప్పినటువంటి పాయింట్ని ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక పిలిగ్రిమ్ అట్లీస్ట్ ఈ డార్మెటరీస్ మారుగా, ఎందుకంటే పెద్ద పెద్ద కాంక్రీట్ జంగిల్ అయిపోయింది కాబట్టి రూమ్స్ కట్టలేము, డార్మెటరీస్ అన్న అట్లీస్ట్ ప్రొవైడ్ చేసి వస్తున్నట్టు భక్తులకి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఎస్ సార్, భానుగారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు AP ఆర్థికంగా బలంగా లేదనే విషయం మాట్లాడుకున్నాం. ఎస్, దానికి సంబంధించి డబుల్ ఇంజన్ సర్కార్లో భాగంగా ఎలాంటి అభివృద్ధి జరగబోతుందని ఊహించవచ్చు?
ఖచ్చితంగా ఊహించిన అభివృద్ధి ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వము ఎంతసేపు సంపద దోచుకోవడం, దాచుకోవడం, జేబులు పెట్టుకోవడం తప్ప ప్రజలకి ఏం కావాలి, ప్రజల ఇష్టాలు కానీ ప్రజల కష్టాలు కానీ తెలుసుకొని నడిచినటువంటి ప్రభుత్వం దురదృష్టం ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు లేదు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు పగ్గాలు అప్పగించారు కాబట్టి రాబో రోజుల్లో ఆర్థికంగా, అందుకని చెప్తున్నాం కదా, పారిశ్రామిక పెట్టుబడులు వస్తే తప్ప రాష్ట్ర ఆదాయం పెరిగే అవకాశం ఉండదండి. పారిశ్రామిక పెట్టుబడులు రావాలంటే లా అండ్ ఆర్డర్ సిస్టమ్ బాగుండాలి. గత ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు కాబట్టి పెట్టుబడి రాలేదు. ఇప్పటికీ చాలామంది ఇన్వెస్ట్ చేసేదానికి వస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. మొన్న నాకు తెలిసినటువంటి మిత్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఒకసారి చీఫ్ సెక్రటరీ గారిని కలవమని చెప్పాను వెళ్ళి ఆ ప్రాజెక్ట్తో. తొందరలోనే పెట్టుబడులు భారీగా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడ ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి, ఏ విధంగా రాయితీలు ఇవ్వాలి, మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఏదైనా ఇండస్ట్రీస్ పెడుతుంటే దానికి ఏ విధంగా ఇప్పటికే చాలా సబ్సిడీస్ ఎంకరేజ్మెంట్స్ చేస్తున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వస్తున్నాయి. కేంద్ర సంస్థలు కూడా ఇప్పటికే విద్యా యూనివర్సిటీస్ వచ్చాయి ఈ పోర్ట్ డెవలప్మెంట్ కింద. ఎందుకంటే పోర్ట్స్ డెవలప్ అయితే అక్కడ పరిసర ప్రాంతాలు డెవలప్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాని మీద, అలాగే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. పోలవరం కూడా, ఎందుకంటే పోలవరం పూర్తయితే సాగునీరు త్రాగునీరు వస్తుంది, ఇంకా అది ముఖ్యమైన అంశం కాబట్టి అది కూడా తొందరలోనే పూర్తి ఏ విధంగా అంటే గత ప్రభుత్వంలో ఇంటర్నల్గా జరిగినటువంటి డ్యామ్ స్ట్రక్చర్లో జరిగినటువంటి డ్యామేజ్లు అవన్నీ అధిగమించి ముందుకు పోవాలి కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక స్టడీ టీం వస్తూ ఉంది తొందరనే. ఎందుకంటే అన్నిటికీ పైనుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు వచ్చి పరిశీలించి దాని రిపోర్ట్ ఆధారంగా కేటాయింపులు ఉంటుంది. ఖచ్చితంగా నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్ని కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది. గతంలో కూడా గత 5 సంవత్సరాలు కూడా ఏమైనా అభివృద్ధి జరిగిందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులతోనే జరిగింది తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినట్టు లేదండి. మ్యాచింగ్ గ్రాంట్ ఈని కారణంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక పథకాలు మళ్ళా బౌన్స్ బ్యాక్ అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ పరిస్థితి ఇప్పుడు లేకుండా జాగ్రత్తగా మేము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసి నిర్ణయం తీసుకుంటాయని చెప్పి ఆశిస్తున్నాను.
రైట్, thank you అండి varadhi కార్యక్రమంలో జాయిన్ అయినందుకు. ఇది వాటి varadhi, చూస్తూనే ఉండండి TV9.